ప్రకాశం జిల్లా దోనకొండలో రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ శాఖలో గత ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ సేవలందించి ఉద్యోగ విరమణ చేస్తున్న వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా ఏఎస్ఐ మోడీ ఎల్లయ్య దంపతులకు సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దోనకొండలో ఉద్యోగం చేస్తూ అందరి పట్ల మంచితనంతో అందరి మన్నన పొందుకున్న ఏఎస్ఐ మోడీ ఎల్లయ్య దంపతులను రైల్వేలోని అన్ని శాఖల అధికారులు మరియు బంధువులు, ఆర్పీఎఫ్ శాఖ సిబ్బంది కలిసి ఏఎస్ఐగా ఉద్యోగ విరమణ సంపూర్ణంగా ఉద్యోగ విరమణ చేయుచున్న ఏఎస్ఐ మోడీ ఎల్లయ్యను ఘనంగా సన్మానిస్తూ శాల్వ కప్పి పూలమాలలతో అభినందన తెలిపారు. వారు భావి జీవితం అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కాంక్షిస్తూ శాల్వాలు కప్పి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అదే క్రమంలో పలువురు వ్యాపారస్తులు ఉద్యోగ విరమణ చేస్తున్న ఏఎస్ఐ మోడీ ఎల్లయ్యను ఘనంగా సన్మానించి శాల్వాతో మరియు బహుమతులతో శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఐఓడబ్ల్యూ శాఖ అధికారులు, శాఖ అధికారులు, మెడికల్ స్టాఫ్ మరియు రైల్వే ఆర్పీఎఫ్ శాఖ సిబ్బంది మరియు స్టేషన్ సబ్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.